లాస్ట్ వీడియోలో ఈ ధూపం ఇచ్చే దాంతో నేను ధూపం కాకుండా ఇంకో విధంగా కూడా యూజ్ చేస్తున్నాను అయితే చెప్పాను కదా మా చిన్నోడికి. అది ఏ విధంగా అనేది నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఈ కవర్లో ఉన్నది ఏంటంటే బొగ్గు, తెలుసు కదా. నార్మల్గా విలేజ్లో అయితే చాలా దొరుకుతుంది, కానీ సిటీలో ఉన్న వాళ్ళకి కొంచెం కష్టమేనండి. మేమైతే ఇక్కడ జొన్న రొట్టె చేసే ఆంటీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని అయితే వచ్చామన్నమాట. పిల్లల విషయంలో కొన్ని పాటించాల్సినవి కొన్ని ఉంటాయి కదా, అదే దిష్టి తగులితే మనం మంత్రించుకొని వచ్చి ధూపం పెట్టడము. అలా అయితే మా చిన్నోడికి చేస్తున్నాం అనమాట. వాడు భయపడ్డాడు. సో వాడి కోసం అని అయితే ఈ బొగ్గు తీసుకొచ్చి కాల్చడానికి కూడా మన దగ్గర పొయ్యి అయితే ఉండదు కదా ఇక్కడ, అందుకని చెప్పేసి ఇలా జాలీలో పెట్టేసి గ్యాస్ పైన అయితే కాలుస్తున్నాను. అవి కొంచెం కాల్చినట్టు అయిపోయింది, అంటే మంచిగా కాలిన తర్వాతనే తీసేసి, చెప్పాను కదా ధూపం పెట్టే దాంట్లో. నాకు ఇలా థాట్ అయితే రాలేదన్నమాట. నార్మల్గా అయితే నేను మా చిన్నోడికి ఒక గిన్నె కాల్చేసి దాంట్లో ఆ ధూపం ఉంటుంది కదా అది వేసేసి పెడుతుండే అనమాట. అట్లా ఇస్తున్నప్పుడు ఏంటంటే ఆ గిన్నె మొత్తం బ్లాక్ అయిపోతుంది. లాస్ట్లో మీకు పెడతాను నేను గిన్నె పెడితే ఎలా అయ్యింది అనేసి. నాకు ఈ ఐడియా మా మమ్మీ అయితే ఇచ్చిందనమాట. ఇలా ధూపం పెట్టేది తీసుకొని వచ్చేసి ఇలా కాల్చి బొగ్గు అందులో పెట్టి ఇవ్వు, మంచిగా తీసుకుంటారని చెప్పేసి అంటే నేను కూడా సరేలే ట్రై చేసా. ఇదే బాగా అనిపించింది నాకు. ఇన్ని రోజులు ఎలా మర్చిపోయినా ఏమో నేను. ఎవరికైతే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. సిటీ మెయిన్లీ సిటీలో ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా ట్రై చేయండి. అన్ని గిన్నెలు కర్ర చేసే బదులు ఇది బెటర్ ఆప్షన్. ఒకేలా మనం గిన్నె పైన కాల్చినా అది పోనే పోదు కదా, అసలు అతుక్కుంటుందన్నమాట. ఇదిగోండి ఇలా కాల్చిన బొగ్గుని ఇందులో పెట్టేసి అది తీసుకువెళ్ళి మనము తీసుకొచ్చిన ధూపంని అందులో వేసేస్తే అయిపోతుందన్నమాట. మా బుడ్డోడికైతే ఇది పెట్టినప్పుడల్లా అసలు దగ్గర ఉండనే ఉండడు, ఏడుస్తూ ఉంటాడనమాట. అదేంటో ఇచ్చేస్తుందని చెప్పేసి భయపడతాడు ఆ పొగని చూసి. సరే అని చెప్పేసి మేమే ఏదో అలా కూర్చోపెట్టి ఇస్తూ ఉంటాము. చూడండి ఇస్తుంటే వాడి ఎక్స్ప్రెషన్స్ అసలు పారిపోయేవాడు, ఏదోలా కూర్చోపెట్టేసామన్నమాట. మనకి ఇలా కాకుండా ఇంకో ప్రాసెస్ నార్మల్గా మనం చేసేదంటే పెంక పైన, రొట్టెలు చేసే పెంక పైన కాలుస్తారండి. ఒకవేళ దానిపైన కూడా కాల్చి పెట్టినా అది కర్రగైపోతుంది, ప్లస్ దానిపైన అతుక్కుంటుంది, అసలు రాదు అది. రొట్టెలు చేసిన స్మెల్ అదే వస్తుంది. ఇదిగోండి గిన్నె ఇలా అయిపోయింది నాకు గిన్నెలో కాల్చడం వల్ల. సో మీరు కూడా ధూపం పెట్టేది ఆ కుండ టైప్ ఉంది కదా, అది తీసుకొని అయితే వచ్చేసేయండి, బాగా యూజ్ అవుతుంది. గిన్నెలో మాత్రం కాల్చకండి, ఇది తోమడం కూడా కష్టమే, తోమినా వెళ్ళట్లేదు అనమాట. మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you for watching.